ప్రజావాణి ఫిర్యాదులను వేగంగా పరిష్కరించండి. కలెక్టర్ ఆదేశం. సూర్యాపేట, సెప్టెంబర్ 22, సందేశం టైమ్స్. ప్రజావాణి కార్యక్రమంలో వచ్చే ఫిర్యాదులను జిల్లా అధికారులు త్వరితగతిన పరిష్కరించాలని కలెక్టర్ తేజస్ నంద్లాల్ పవార్ ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్ సమావేశ మందిరంలో అదనపు కలెక్టర్ కె. సీతారామారావుతో కలిసి ప్రజావాణిలో పాల్గొన్న కలెక్టర్ ప్రజల నుండి నేరుగా ఫిర్యాదులను స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, ప్రజావాణి ద్వారా వచ్చే ఫిర్యాదులు పెండింగులో ఉండకుండా అధికారులు వెంటనే స్పందించాలి. సంబంధిత శాఖలు జాగ్రత్తగా పరిశీలించి ఆలస్యం చేయకుండా సమస్యలు పరిష్కరించాలి అని సూచించారు. నేడు నిర్వహించిన ప్రజావాణిలో మొత్తం 61 ఫిర్యాదులు అందాయి. వీటిలో భూముల సమస్యలకు 23, డిపిఓకి 7, మున్సిపల్ కమిషనర్లకు 5, ఎంప్లాయిమెంట్ అధికారికి 5, ఎంపీడీఓలకు 4, ఇతర శాఖల అధికారులకు 17 ఫిర్యాదులు చేరాయి. ఈ ఫిర్యాదులన్నీ సంబంధిత శాఖలకు పంపించామని కలెక్టర్ తెలిపారు. ప్రజావాణి కార్యక్రమంలో RDO Venumadhav, DMHO Chandrasekhar, DCO Padma, సంక్షేమ అధికారులు దయానంద రాణి, శంకర్, శ్రీనివాస్, నరసింహారావు, పరిపాలన అధికారి సుదర్శన్ రెడ్డి, సూపరింటెండెంట్లు, అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.